హలో అండి, అందరికీ నమస్తే. మరొక మంగళారతితో మీ ముందుకు వచ్చానండి. ఈ పాట ఎవరు రాశారో తెలియదు కానీ చాలా అద్భుతంగా రాశారు. మనం మంగళగౌరి వ్రతంకి ఈ పాట పాడుకొని అమ్మ దీవెనలను పొందుదామా మరి. జయ జయ మంగళ గౌరీ, జయ జయ శంకరి కౌమారి, జయ జయ మంగళ గౌరీ, నీవే జగతికి కారణమమ్మా, నీవే జగతికి కారణమమ్మా, పరదేవతవు నీవేనమ్మా, నీవే జగతికి కారణమమ్మా, పరదేవతవు నీవేనమ్మా, నీవే మా ఇలవేలుపువమ్మ, దయగనువమ్మ అమ్మా. జయ జయ మంగళ గౌరీ, జయ జయ శంకరి కౌమారి, జయ జయ మంగళ గౌరీ. చల్లని నీ కను సన్నలలోన కొనసాగును మా కోరికలన్నీ, చల్లని నీ కను సన్నలలోన కొనసాగును మా కోరికలన్నీ, నిలబడవే మా వెన్ను కాపుగా, నిలబడవే మా వెన్ను కాపుగా, జయమును సంగవి సర్వమంగళ. జయ జయ మంగళ గౌరీ, జయ జయ శంకరి కౌమారి, జయ జయ మంగళ గౌరీ, జయ జయ శంకరి కౌమారి. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సాంగ్ ఎవరు రాశారో మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. Thank you for watching. Keep smiling always.